లేదు లేదు, యాక్చువల్లీ ఒక గొప్ప విషయం ఏంటంటే ఈ సినిమాలో hero and hero and producer hero and producer పోటీ పడతారు ఈ విషయంలో అని బయట టాక్.
ఒకరిని మించిన వాళ్ళు ఒకరు టీంలా.
ఏమంటారు?
కానీ క్రెడిట్ అయినా కొట్టేస్తారు కదా.
ఆయన మోస్ట్ సైలెంట్, మీరిద్దరూ మాత్రం ఏదనిపిస్తే అది మాట్లాడతారు. కానీ విశ్వక్లో మార్పు ఏమైనా వచ్చిందా ఇప్పుడు?
మార్పు అంటే అదే అండి,
అంటే అంతకుముందు
ట్వంటీ నైన్ థర్టీ అయింది. ఆ?
వీడియో పెట్టేసి అట్లాంటివి లేవా ఇప్పుడు?
అది ఎప్పుడో ట్వంటీ వన్ ట్వంటీ టూ అప్పుడు. ఆ, ఇప్పుడు ఎంత ఏడెనిమిది సంవత్సరాలు అయిపోయింది.
సో you are cool కొంచెం కదా,
మనిషి అన్నాక విత్ ఏజ్ వస్తుంది అంతా, కదిలినంత వరకు.
కదిలియనంత వరకు. Okay, yes, you what you have to say about Vamsi garu?
He's really a very cool uh, producer. I haven't spoken much to him, but he's really cool. I also remember, like, immediately after Dragon uh, did really well for me, I got a call from him immediately and he was like, no, you have to do this film. We really want you to be a part of this film. And then when he made the call, I was like, okay, fine. I will sit and hear the narration. And then that's how I came into the film, yeah.
I think Dragon pre రిలీజ్లోనేనా మన ప్రదీప్ అంటాడు Telugu audience have different sound అని.
It is like
He mentions about this sound of Mister Anudeep.
Ah, right, right, right.
Yeah, అంటే ఒక్కొక్కళ్ళకి ఒక సౌండ్ లాగా మీకు ఒక సౌండ్ ఉందని చెప్పారు
ఆర్యభట్ట ఆర్యభట్ జీరో కనుక్కున్నట్టు మావాడు అది అది కనుక్కున్నాడు.
అలాగా. ఎస్, మీరు చెప్పండి ఇప్పుడు నాగవంశీ గారి గురించి.
నాగవంశీ గారు పైకి ఎట్లా ఉంటారు కానీ లోపల చాలా
పైకి ఎట్లుంటారు?
అంటే చాలా ఏమంటారు, हम डिस्कस किया था ना नागवंशी సార్ के बारे में.
मैंने कुछ डिस्कस नहीं किया.
అంటే పైకి కొంచెం కోపంగా ఉన్నట్టు ఉంటారు కానీ చాలా సెన్సిటివ్ ఆయన. యా.
ఓకే, ఏ విషయంలో కోపంగా ఉంటారు?
ఇదే ఎవరైనా ట్రిగ్గర్ చేసినప్పుడు కానీ ఏదన్నా
ఏ విషయంలో ట్రిగర్ చేశారు?
ఆ, అప్పుడప్పుడు చూస్తాం కదండి కొన్ని వీడియోస్, రీల్స్ అట్లాంటివి. సో
ఏంటా రీల్స్?
సో అట్లా ఎప్పుడన్నా ఉంటారు కానీ బట్ ఒక సినిమా గురించి సినిమాకి ఎంత చేయాలి, దా- దాన్ని చూసి దాన్ని రీషూట్ చేసి దాన్ని సితారాలో ఏంటంటే సినిమాకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. సినిమాని చూసి మళ్ళీ మళ్ళీ దాన్ని రిపేర్ చేసి దాన్ని చాలా ఇది చేస్తారనమాట. సో ఆ
మంచి వర్డ్ వాడారు, రిపేర్ చేశారు. ఓకే, మీరా మీరేమంటారు వంశీ గారి గురించి?
సో అట్లా
ఇది ఫస్ట్, ఓ కాదు, ఇది your second film కదా విత్ హిమ్.
వంశన్ననా? వంశన్న వంశన్నది నాకు అనిపించేది కొంచెం ఆల్మోస్ట్ చాలా సిమిలారిటీస్ ఉంటాయి.
ఒక ఇటరేటివ్
సో
కొంచెం మిర్రర్ ఇమేజ్ లాగా ఉంటుంది కదా.
మిర్రర్ ఇమేజ్ లాగా ఉంటుంది.
ఓకే,
ఆ,
నాది కూడా మిర్రర్ ఇమేజ్ నాగవంశీది.
ఎలాగా?
మిర్రర్ ఇమేజ్ నాది కూడా.
ఎలా?
ఎట్లా అంటే మేరా భీ నాగవంశీ కా మిర్రర్ ఇమేజ్ బోల్ రహా
Anudeep అబౌట్ లండన్ గర్ల్ ఇవన్నీ లాస్ట్ పాడేస్తే మన ఇంటర్వ్యూ అయిపోయింది. టాటా. ఓకే సరే, మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటున్నారు?
టైం. పెళ్ళి అది విశ్వక్ది అయిపోయినాక నాకు బాధ్యత తీరిపోతుంది, అప్పుడు చేసుకుంటా.
ఓకే, అంటే విశ్వకి పెళ్లి చేశాక
చేస్తే ఒక బాధ్యత తీరిపోతుంది నాకు.
అప్పుడు మీరు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు.
విశ్వక్ది కాయడిది ఇది అయిపోయినాక నాకు ఒక
అదే విడివిడిగా, Separate separate.
సపరేట్ సపరేట్గా అని చెప్పు మామ.
Yeah, so మీరు పెళ్లి చేసుకుంటారు కదా. అరే you understood, he's telling after your marriage and his marriage is over, then we are telling
आपका शादी कब होता?
मैं बोला separate separate बोलो बोला.
separate separately.
आपका शादी कब बोले तो आप दोनों का होने के बाद बोल रहा हूँ, मेरा थोड़ा झंझट मेरा निकाल जाता मेरा.
సరే, మీ మీకు ఎంతమంది పిల్లల్ని కనాలని ఉంది?
పిల్లలు అసలు లేదండి, కాన్సెప్ట్ లేదు పిల్లలు.
ఎందుకు లేదు? అలా అయితే సమాజం ఏమైపోతుంది అసలు? ప్రకృతి ధర్మం ఏమైపోతుంది?
ఏమో లేదు అసలు కాన్సెప్ట్ లేదు. అది వేరే టాపిక్, మంచిగా మాట్లాడదాం దాని గురించి. పిల్లలు అసలు
మీరు మాట్లాడదాం, నాకు టైం ఉందా?
ఇండియాలో వద్దనుకుంటుండు, ఇండియాలో వద్దనుకుంటుండు అంతే.
అవునా?
లేదండి, లేదు.
ఎటు వెళ్తున్నారు?
జూరిక్లో ఒకటి, లండన్లో ఒకటి.
ఆల్రెడీ Anudeep పిల్లలు అక్కడ తిరుగుతున్నారని టాక్.
ఎవడో ఈ అని తిరుగుతుండు మొన్నాడా లండన్.
దయచేసి అందరూ ఒక కన్నేసి ఉంచండి, యూరప్ వెళ్ళినప్పుడు ఎవడైనా పిల్లోడు అన్నాడు అంతే, కేల్ క్లోజ్, దుకాన్ బంద్. Okay, so thank you so much. పాడరా ఒక లైను?
నాకు తెలిసి ఆ పింకీ చింటూ ఆడనే ఉన్నట్టు ఉండి వాళ్ళనే మనలో చూసుకుంటుంటాడు.
నేను
పాడు పాడు మామ, పాడు మామ.
Three start start.
Four నై జీ భాయ్ थोड़ा సారీ, నేను కొంచెం ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
Okay ready, one.
హిందీ का कुछ आप अब తెలుగు आपको नहीं आती ना?
Telugu, Telugu, हाँ. I'll join, मैं ट्राई करूँगी.
తమిళ
జైసే తుమ్ గాయే వైసే గా.
చెప్తా అండి.
జల జల జలపాతం.
లేదండి, నా నెక్స్ట్ సినిమాలో అట్లాంటి సాంగ్ తీసి మీకు చూపిస్తా. ఓకే.
लिप सिंग नहीं करना है, गाना है.
That's the jail మామ, that's smash యార్.
మీకు ఇష్టమైన పాట ఏంటి? మ్యూజిక్ డైరెక్టర్ ఇళయరాజా గారు, ఏఆర్ రెహమాన్ గారు, కీరవాణి గారు, భీమ్స్.
ఇళయరాజా అన్నీ ఇళయరా అందరి ఇష్టం. ఇళయరాజా, రెహమాను,
ఓకే
ఏఆర్ రెహమాన్, ఇళయరాజా. సో
సరే, ఎలాగో పెళ్లి టాపిక్ వచ్చింది కాబట్టి పెళ్లి పాటతో ఎండ్ చేద్దాం.
యా
ఓకే. మాటే మంత్రము.
కలిసి పాడదామండి, పాడదామండి.
కలిసి పాడడం అంటే లిప్పులు కదపడం కాదు, కొంచెం సౌండ్ కూడా రావాలి.
కాదు, ఓకే సరే.
రెడీ?
మాటే అంటే
మంత్రము మనసే బంధం.
మనసే బంధము. ఈ నేను పాడుతున్నా కదండి మళ్ళీ.
పాడండి పాడండి. ఈ మమతే ఈ సమతే
ఈ మమతే ఈ సమతే
మంగళవాద్యము ఇది కళ్యాణ.
ఇది
కమనీ.
ప్రకృతి మనతో మనకేదో చెప్పాలనుకుంటుంది.
February thirty Funky in theatres. Tata, bye. Thank you so much everybody. Thank you.
Yeah.